నమస్తే, welcome to K T V news. గతంలో పాత కక్షలను దృష్టిలో పెట్టుకుని శనివారం రాత్రి ఒక హోటల్ వద్ద జరిగిన సంఘటనలో శ్రీకాళహస్తికి చెందిన బీజేపీ యువ నాయకులు భరత్ నాయుడుని స్టేషన్ కి తీసుకెళ్లి విచక్షణ రహితంగా లాఠీతో కొట్టడంతో ఒళ్లంతా తీవ్ర గాయాలతో శ్రీకాళహస్తి హాస్పిటల్ వైద్యం చేయించుకున్న బాధితుడు సీఐ గోపిపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని బాధితుడు భరత్ నాయుడు ఆవేదన. బీజేపీ యువమోర్చా అధ్యక్షుడు భరత్ ని శ్రీకాళహస్తి సీఐ లాఠీ విరిగేదాకా కొట్టిన వన్ టౌన్ సీఐ గోపి రాత్రి వేళ చిన్న గొడవలతో మొదలైన అంశంపైన ఒంటరిగా వెళుతున్న భరత్ ని అడ్డగించి ఏడుగురు వైసీపీ వారు కొట్టడం జరిగింది. దానిపైన ఫిర్యాదు చేయడానికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు వెళ్లిన భరత్ ని వెళ్లి ఏమి విచారించకుండా విచక్షణారహితంగా కొట్టి కక్ష సాధింపులకు వన్ టౌన్ సీఐ బెదిరి తెగించడం బాధాకరమన్నారు. వైసీపీ నేతల సూచనలతో వ్యవహరించిన తీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, దానికి నిదర్శనమే భరత్ నాయుడు ఒంటి మీద ఉన్న తీవ్రమైన గాయాలే అని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. సీఐ పైన క్రమశిక్షణ చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులను భరత్ నాయుడు యొక్క కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేశారు.
అధ్యక్షుణ్ణి. మొన్నటి రాత్రి అనగా ఇరవై ఏడు శనివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి హోటల్ నవయోగాకి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నేను అడిగిన దానికి వాళ్ళు మాట్లాడిన దానికి పొంతన లేకుండా వాళ్ళకి నాకు చిన్న వాగ్వాదం జరగడంతో వారు నేను మాట్లాడుకొని బయట వస్తున్న సమయంలో అక్కడికి వచ్చినటువంటి వైసీపీ కార్యకర్త జయకృష్ణారెడ్డి, అతని అనుచరులు వారికి సంబంధం లేనటువంటి విషయంలో జోక్యం చేసుకొని నాపై వ్యక్తిగత దాడికి దిగడం జరిగింది. దాడి చేశారు. ఆ దాడిలో నేను కింద పడడం, వాళ్ళు నా మీద దాడి చేయడం, అక్కడి నుంచి నన్ను నాకు తెలిసిన వ్యక్తులు నన్ను తీసుకొని మా ఇంటి మార్గంలోకి వెళ్తూ ఉండగా శ్రీకాళహస్తి మహేష్ కళ్యాణ్ సదన్ దగ్గర వాళ్ళు తిరిగి నన్ను వెంబడించి మరలా నా పైన రెండోసారి దాడికి దిగి నా పైన దాడి చేస్తున్న సమయంలో, చేతులతో కొడుతున్న సమయంలో అక్కడ డ్యూటీ నిర్వహిస్తున్నటువంటి పోలీసు సిబ్బంది అప్పుడే వచ్చారు. వారిని నేను చూసి వారి ఆశ్రయం కోరాను. వారి ముందరే వాళ్ళు మరలా రెండోసారి దాడి చేయడం, వాళ్ళు అది చూసి నేను తెలిసిన వ్యక్తి కావడంతో వాళ్ళు వాళ్ళని మళ్ళీ చూద్దాం, నువ్వు ఎక్కువ భరత్ వ్యాన్ అని చెప్పి వాళ్ళు నా అక్కడి నుంచి సేవ్ చేసుకుని శ్రీకాళహస్తి పట్టణ ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. నేను వచ్చిన రెండు మూడు నిమిషాలకే వైసీపీ కార్యకర్త జయకృష్ణారెడ్డి అన్నైనటువంటి స్వామిరెడ్డి భరత్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి అతను చెప్పడం, నేను స్టేషన్కి చేరుకున్న రెండు మూడు నిమిషాలకే వారు ఇరవై ముప్పై మందితో స్టేషన్ లోపలికి ధైర్యంగా యథేచ్ఛగా స్వేచ్ఛగా వచ్చి నన్ను కూర్చొని నేను నేను ఒక్కడేనే అక్కడ నన్ను కూర్చోబెట్టున్నారు. లోపలికి కూడా తీసుకెళ్ళలేదు, బయట కూర్చోబెట్టున్నారు. ఆ ఆవరణంలోకి వాళ్ళు ఎంటర్ అయ్యి నన్ను దూషించడం, దుర్భాషలాడడం స్టార్ట్ చేస్తే నేను వారిని తిరిగి మాట్లాడుతున్న సమయంలో నాకు తెలిసిన వాళ్ళు, ఈ గొడవ గురించి తెలుసుకున్న వాళ్ళు కొంతమంది రావడం, ఇరువురు ఘర్షణ పడతారనే ఒక అపోహతో పోలీసు కానిస్టేబుల్ సిబ్బంది వారు సదరు సిఐ గోపి సార్కి కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన ఒక ఆరు ఏడు నిమిషాలకి గోపి సార్ రావడం జరిగింది. గోపి సార్ రాక మునుపు ఆ ఆవరణంలో గేటు లోపల నేను, గేటు బయట వాళ్ళు వాగ్వాదాలు జరగడం, ఒకరికొకరు వాగ్వాదాలు జరుగుతూ ఉండగా సదరు సిఐ గారు అయినటువంటి గోపి సారు నేరుగా రావడం, నన్ను చూసి ఏం రా మాట్లాడుతున్నావని.
నా పేరు కే ఝాన్సీ. నేను భరత్ కుమార్ వాళ్ళ వైఫ్ని. అసలు కాళహస్తిలో ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదండి. మేము ఎంత దూరం వచ్చి మాట్లాడాల్సిన కర్మ మాకేం పట్టిందో మాకేం అర్థం కావట్లేదండి. అక్కడ అంత కక్షలు, కక్షపూరితమైన రాజకీయాలు ఎందుకు జరుగుతున్నాయో నాకు అర్థం కావట్లేదండి. ఒక ఆడపిల్ల స్టేషన్కి వెళ్ళకూడదంటండి, ఆడపిల్లలు స్టేషన్ ఎక్కకూడదంటండి, న్యాయం కోసం స్టేషన్ దగ్గరికి వెళ్ళకూడదంటండి. అసలు సమస్య వచ్చిందే అసలు సమస్య వచ్చిందే నేను స్టేషన్కి వెళ్ళానని.
అవమానంగా మాట్లాడుతున్నాడు. లేడీస్ను అవమానంగా మాట్లాడు
అది సిఐ గారు ఆ సిఐ గారు నేను స్టేషన్కి వెళ్ళాను, మీరు అప్పటి ఆ గొడవ పాత గొడవ జరిగినప్పుడు సీసీటీవీ చెక్ చేసిన నాలుగు రోజులు నన్ను తిప్పించుకున్నారు. కంప్లైంట్ తీసుకోలేదు సార్ నా దగ్గర. నాలుగు రోజులు తిప్పించుకొని తిప్పించుకొని గంటలు గంటలు కూర్చోబెట్టుకుని తొమ్మిదికి కూడా పంపించిన రోజులు ఉన్నాయని కంప్లైంట్ తీసుకోకుండా లోపలికి రానివ్వలేదు నన్ను.
అవమానంగా మాట్లాడు
అసలు ఒక్కదాన్ని ఒక్కదాన్ని కూర్చున్న గంటలు గంటలు నన్ను లోపలికి కూడా రానివ్వలేదు ఆయన. పాత గొడవలు జరిగినప్పుడు అది అప్పటి నుంచి జరుగుతుంది, ఆయన అప్పటి నుంచి మనసులో పెట్టుకో ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే సార్, నేను ఒక విషయం చెప్తాను సార్, మేము ఎందుకు వెళ్తాం సార్ రక్షణ కోసం అక్కడికి? కాపాడతారని వెళ్తాం కదా సార్, తిరిగి మా మీద దాడి చేయడం ఏంటి సార్? కుక్కను నేను అక్కడే ఉన్నాను సార్, కుక్కను కొట్టినట్టు కొట్టారు సార్. ఒక్కడే ఉన్నారు సార్, ముప్పై మంది పోలీసులు ఉన్నారు సార్. నోరు తెరిస్తే బూతులు మాట్లాడతారు ఆయన. ఇంకొక విషయం సార్, అది మా ఆయనకి తెలియదు, నేను ఇక్కడ చెప్పేస్తున్నాను, నేను ఇంతవరకు నేను చెప్పలేదు మా ఆయనకి కూడా. సారు ఫుల్గా డ్రింక్ చేస్తున్నారు సార్, సిఐ సారు ఫుల్గా డ్రింక్ చేస్తున్నారు సార్.
డ్యూటీలో.
అక్కడికి వచ్చారు మీరు, మేము అక్కడే ఉన్నాము, లోపలికి వెళ్ళాలి, అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఏమైంది, ఎవరిది తప్పు ఎవరిది తప్పు కాదు, మీరు అడగకుండా ఒక మృగంలాగా వీధి రౌడీలాగా కర్ర లాఠీ తీసుకుని నాలుగు పక్కల తరుముకున్నారు సార్. మేము ఆ లేడీస్ ఉన్నామని కూడా చూడకుండా మమ్మల్ని కూడా తరుముకున్నారు ఆయన. ఎట్లా ప్రవర్తించారంటే నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే బూతులు. ఎక్కడ సార్, ఏం సార్ యూనిఫామ్ వేసుకొని ఏం సార్ ఇవన్నీ చేయడం? భయం ఉంది సార్ స్టేషన్కి వెళ్ళాలంటే, మాకు రాకూడదంట. మీరు లేడీస్ ఎందుకు వస్తున్నారు స్టేషన్కి, లేడీస్ ఎందుకు వస్తున్నారు స్టేషన్కి, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి సార్ న్యాయం కోసం?
ఇంకొకసారి మేము లోపలికి వెళ్ళేటప్పుడు మా ఫోన్ తీసేసుకుంటున్నారు. మేమేమన్నా చెప్పేదానికి అక్కడ ఏం జరిగిందో మీకు ఎట్లా
సహజం. మన ప్రభుత్వం వచ్చినా కూడా ఈ మార్గ ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుందంటే, ఏనంగా సిఎస్ఆర్ మా ఆయన మాట్లాడుతున్నారంటే అక్కడ ఏం మాట్లాడుతున్నాడు? ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసరు మాకు అన్యాయం జరిగిందని మేము లోపల పోయినప్పుడు మా దగ్గర ఏం సాక్ష్యాలు ఉండాలో అవి చూడాలా, అవి పరిశీలించాలా, పక్కనుండే మనుషుల్ని పిలవాలా, ఇద్దరిని కూర్చొని పెట్టి ఏం జరిగిందో చూసిన తర్వాత మమ్మల్ని తప్పుంటే మమ్మల్ని కొట్టాలి. మీరు వాళ్ళని పిలవకనే లోపలికి రమ్మనకనే మమ్మల్ని మేము పోతే సార్ మాది కంప్లైంట్ తీసుకోండి సార్ ఈ మార్గం జరిగిందంటే మీరు ఎనరు, ఏ తొయ్యి బయట దాన్ని అంటావు, ఎయిటింగ్ హాల్లో పోయి కూర్చోమంటావు, వాళ్ళు వస్తారు వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారంటావు. ఎయిటింగ్ హాల్లో కూర్చోవాలంటే మీరు వినాలి కదా సార్, మా బాధ మీరు వినాలి కదా, మా దగ్గర ఆడియో రికార్డులు ఉంటాయి అవన్నీ మీరు వినాలి కదా, మీరు ఎందుకున్నారు లోపల ఏసీ రూమ్లో కూర్చొని ఎవరన్నా ఏమన్నా తెచ్చిస్తే కట్ట తీసుకొని వాళ్ళ తొట్టు మాట్లాడతారా సార్? ఆ డబ్బుంటేనే న్యాయం జరుగుతుందా? మన అంటే పేదోళ్ళకి జరగదా? ఒక నాయకుడికి ఆ మార్గం జరిగినప్పుడు పేదోళ్ళంతా ఏం చేయాలా? ఆడబిడ్డలకంతా ఈ మార్గం జరుగుతుంటే వాళ్ళకి వాళ్ళందరినీ బయట నుంచి పంపిస్తే మీరంతా లోపల ఏం చేస్తున్నారు? మేము ఒకటిన్నరకు మా బిడ్డను కూడా తోసేసినాడని మేము ఆడవాళ్ళు ఐదారు మంది పోయి కూర్చుంటే కనీసం సార్ బయట వచ్చి కూడా ఇది జరిగింది ఇది జరిగిందల్లా అక్కడనే బిడ్డ రక్తం మండలంగా కూర్చొని ఉంటే కానిస్టేబుల్ అంతా చూస్తున్నారే కానీ అమ్మ ఈ మార్గి ఏం సార్ మీరు బిడ్డనంతా ఆ మార్గి కొట్టేస్తుంటే మీరంతా ఏం చేస్తుంటారు సార్? ఒకళ్ళు ఏదన్నా తగలరాని చోట జరుగుతుంది, ఏం తప్పు చేసినాడని గుడ్డిని బాధినట్టు బాస్తాడు. ఆడబిడ్డలకు అన్యాయం జరగకుండా ఎంతసేపు డబ్బున్న వాళ్ళకి న్యాయం జరుగుతుందా? డబ్బిస్తేనే పనులు చేస్తాడా? ఫోన్లోనే మాట్లాడేస్తారు సార్. ఆ ఫోన్లో మాట్లాడుకుని ఎవరికి డబ్బు ఉంటే వాళ్ళకి న్యాయం జరుగుతుంది, మాలాంటి పేదవాళ్ళకి న్యాయం జరగదు. పద్నాలుగు సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో టౌన్ యూత్ ప్రెసిడెంట్గా ఉండే బిడ్డని నడి రోడ్డు మీద అంత జనం తరిగి తరిమి కానిస్టేబుల్ లేకుంటే నా బిడ్డను కొట్టి చంపుకుంటారు. ఎవరికి దానికి బాధ్యులు? నిన్న ఆనంద్ ఆనందన్న నాయకుడు వచ్చాడు హాస్పిటల్ కాడికి. నిన్న తెల్లారితోనే మేము ఇక్కడికి రావాలి ప్రెస్ మీట్కి, కాళహస్తిలో న్యాయం జరగదు, ఎస్ఐ సారు చేయనీయుడు, అందరికి ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడని మేము వాడికి వస్తాం అనుకున్నాం. అన్న వస్తున్నాడు మాట్లాడతాడంటే మేము అందరం గమ్మునుండిపోయినాం. పల్లెల్లో నుంచి జనమంతా మేము వచ్చాం, మా బిడ్డ జరిగిందని. అక్కడికి వచ్చి అన్న ఏం చెప్పాడంటే ఆయనకి ఫోన్ చేశాడు, మీ బిడ్డ అట్టా ఇట్టా అని చెప్పేటట్టుకి మళ్ళీ ఆ అబ్బాయిని కన్వేలు చేసి సారీ చెప్తాడంట, నువ్వు నీ భార్య పోలీస్.